అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఈరోజు పేపర్లు చూసి ప్రతి భారతీయుడు కూడా ఉద్వేగానికి లోనవుతాడు. ఎందుకంటే ఆపరేషన్ మహాదేవ్ పేరుతోటి పెహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాద నాయకుణ్ణి సులేమాన్ని నిన్న భారత సైన్యాలు మట్టుబెట్టాయి. సులేమాన్తో పాటు ఇంకొక ముగ్గురు ఉగ్రవాదుల్ని మట్టుబెట్టాయి. నిన్నటి వరకు మొత్తం ముగ్గురు ఉగ్రవాదుల్ని ఖతం చేశాయి అనుకున్నాం. కానీ మొత్తం నలుగురు ఉగ్రవాదులు, సులేమాన్తో కలిపి మొత్తం నలుగురు ఉగ్రవాదుల్ని ఖతం చేశాయి. నిజానికి వాళ్ళని మట్టుబెట్టింది మహాదేవ్ కొండల్లో కాబట్టి దానికి ఆపరేషన్ మహాదేవ్ అనేటువంటి నామకరణాన్ని చేయడం జరిగింది. ఒకవైపు పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ గురించి చర్చ జరుగుతున్న సమయంలో ఇంకొక పక్క శ్రీనగర్ దాచిగామ్ అడవుల్లో మహాదేవ్ కొండల్లో దాక్కున్నటువంటి ఉగ్రవాదుల్ని గుర్తించి వాళ్ళని ఖతం చేయటం ఓ రకంగా భారతదేశం మొత్తం కూడా ఆహ్వానించే పరిణామం. ఇప్పటివరకు మనకు ఒక బాధ ఉండిపోయింది. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు కాశ్మీర్లో పహల్గాం దాడి చేసి దాదాపు ఇరవై ఆరు మందిని మతం అడిగి మరీ ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసి మరీ అత్యంత దారుణంగా భార్యల ముందే భర్తలని మట్టు పెట్టారు, మతం అడిగి మరీ. దానికి ప్రతిగా మనం ఆపరేషన్ సింధూర్ నిర్వహించి ఈ ఉగ్రవాదులకి శిక్షణ, రక్షణ ఎక్కడుందో గుర్తించి పీఓకేలో ఉన్నటువంటి ఐదు ఉగ్రవాద శిబిరాలని, పాకిస్తాన్లో ఉన్నటువంటి నాలుగు ఉగ్రవాద శిబిరాలని, మొత్తం తొమ్మిది ఉగ్రవాద శిబిరాలని వాళ్ళ దేశంలో పోయి మరీ కొట్టొచ్చాం. దాదాపు వంద మంది ఉగ్రవాదుల్ని మట్టు పెట్టాం. అయినా మనకు బాధ, పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు తప్పించుకున్నారే, ఐదుగురు ఎక్కడ దాక్కున్నారు, ఐదుగురు పారిపోతున్నారే, ఐదుగురిని ఇంకా పట్టుకోలేదే అనేటువంటి బాధ మన సైన్యాల్లో ఉంది. నిజానికి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్కి పాకిస్తాన్లోకి పోయి మరీ ఉగ్రవాదుల్ని మట్టిపెట్టినప్పటికీ తర్వాత వాళ్ళకి సపోర్టుగా మన దేశం మీద యుద్ధానికి వచ్చిన పాకిస్తాన్ని రెండే రోజుల్లో కాలబేరాన్ని తీసుకొచ్చుకున్నప్పటికీ పాకిస్తాన్కి సింధు జలాలు ఆపి మన కాళ్ళకాడికి పాకిస్తాన్ తెచ్చుకున్నప్పటికీ కూడా మనకు చిన్న బాధ మిగిలిపోయింది. పహల్గాం ఉగ్రదాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు ఇంకా తప్పించుకొని తిరుగుతున్నారు, వాళ్ళు ఎక్కడో పర్వత కొండల్లో లోయల్లో దాక్కొని తిరుగుతున్నారు, అడవుల్లో దాక్కుని తిరుగుతున్నారు అనేటువంటి ఒక చిన్న బాధ. కానీ వాళ్ళ మీద నిఘా వ్యవస్థ మాత్రం ఎప్పటికప్పుడు రెడీగా ఉంది. ఇప్పుడు ఈ సులేమాన్ మీద ముప్పై లక్షల రివార్డు ఉంది, అతన్ని పట్టిస్తే ముప్పై లక్షలు ఇస్తామని.
ఈ శాటిలైట్ ఫోన్ వాడారట. నిజానికి వీళ్ళు ఎలా దొరికారు అంటే, ఒకటి అక్కడ నియర్ బై ఉన్నటువంటి సంచార జాతులు వాళ్ళ సమాచారం ఒకటి, వీళ్ళు వాడిన శాటిలైట్ ఫోన్ ఒకటి. ఇదే శాటిలైట్ ఫోన్ని పెహల్గాం దాడుల సమయంలో కూడా వీళ్ళు వాడారంట. ఈ శాటిలైట్ ఫోన్ని వాడటాన్ని గమనించినటువంటి పారామిలిటరీ దళాలు అక్కడ లోకల్ పోలీస్ సాయంతో ఆపరేషన్ మహాదేవ్ చేపట్టాయి. పెద్ద ఎత్తున ఒక్కసారిగా చుట్టుముట్టే వాళ్ళు కాల్పులు జరిపారు, వాళ్ళకి రివర్స్గా మన వాళ్ళు కాల్పులు జరిపారు. మన వాళ్ళ కాల్పుల్లో నలుగురు ఉగ్రవాదులు చనిపోయారు. మొత్తం నిన్న నిన్నటి వరకు ముగ్గురు అనుకున్నాం, మొత్తం నలుగురు ఉగ్రవాదులు చనిపోయారు. ఏదేమైనా దట్టమైన అడవుల్లో, కొండల్లో, పర్వత శ్రేణుల్లో ఎవరికి చేరుకునే అవకాశం లేనటువంటి ఏరియాల్లో వాళ్ళు ఇన్నాళ్ళు దాక్కుంటూ వచ్చారు. వాళ్ళని ఒక్క శాటిలైట్ ఫోను పట్టించేసింది. పట్టుకోవడం మరుక్షణం మన వాళ్ళు ఏమాత్రం ఆగలేదు, వాళ్ళని గతం పట్టించారు. ఇప్పుడు అదే సమయంలో పార్లమెంట్లో పదహారు గంటల పాటు జరిగినటువంటి చర్చలో కూడా భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చాలా క్లియర్గా చెప్పారు, ఆపరేషన్ సింధూర్ ఆగలేదు, Operation Sindoor will be continue. అంటే ఏం కంటిన్యూ ఇంకా అంటే, ఒకవేళ ఉగ్రవాదులు కదలిక ఏమాత్రం కనపడ్డా, ఉగ్రవాదుల రక్షణ శిక్షించే పని పాకిస్తాన్ చేసినా ఏమాత్రం మేము వెనకాడేది లేదు, అవసరమైతే యుద్ధానికి కూడా మేము సిద్ధమే. ఉగ్రవాదుని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, ఉగ్రవాద చర్యలను మేము యుద్ధంగానే పరిగణిస్తాం. చూశారు కదా మా సత్తా ఏంటో, మా దమ్మేంటో. మా ముందు ఉగ్రవాదులు కానీ ఉగ్రవాదులు సపోర్ట్ ఇచ్చే పాకిస్తాన్ కానీ రెండు రోజులు కూడా నిలబడలేరు. నిజానికి ఒక రెండే రోజుల్లో పాకిస్తాన్కి ఉన్నటువంటి వైమానిక శిబిరాలన్నింటినీ కొట్టేసాం మనం. పాకిస్తాన్ కరాచీ సీపోర్ట్ని కొట్టేసాం మనం. మన దమ్ము సత్తా ఏంటో ప్రపంచానికి అర్థమైపోయింది. మన ఆయుధాల ముందు చైనా వైమానిక విమానాలు కూడా నిలబడలేకపోయినాయి. అంటే రాబోయే కాలంలో చైనా కూడా అర్థమైంది, అమ్మ భారత్ దగ్గర ఇంత సత్తా ఉందా అని. రష్యాతో కలిసి భారతదేశం అభివృద్ధి చేసిన టెక్నాలజీ అటు చైనాని ఇటు పాకిస్తాన్ని భయపెట్టిన పరిస్థితి. ఒక టైంలో అమెరికా కూడా భయవేసిన పరిస్థితి. నిజానికి రెండు రోజులకే యుద్ధం చేయలేక పాకిస్తాన్ అఫ్రికా అమెరికా అప్రోచ్ అయింది. అమెరికా భారతదేశంతో కాలబేరానికి వెళ్ళమని సలహా ఇచ్చింది. మనతో పాకిస్తాన్ కాలబేరానికి వచ్చింది. దానేదో అమెరికా తన గొప్పతనంగా చెప్పుకుంది, కానీ మనం చాలా క్లియర్గా చెప్పాం, పాకిస్తాన్ వచ్చిన కాలబేరం వల్లే మనం యుద్ధాన్ని ఆపామని. కానీ ఆ యుద్ధం కేవలం పాకిస్తాన్తో మాత్రమే ఆపాం, ఉగ్రవాదులతో ఆపలేదు. ఉగ్రవాద కదలికలు ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఏ రూపంలో ఉన్నా మనకి హాని తలపెట్టే రీతిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదు. ఉగ్రవాద మూలాలను పెకిలిచ్చేస్తాం. ఉగ్రవాదుల మీద మేము ఎంచుకున్నటువంటి ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడానికి కారణం ఏంటంటే, ఇందాక నేను చెప్పాను కదా, భార్యల సింధూరాన్ని భార్యల కళ్ళ ముందే తీసివేసే ప్రయత్నం చేసేశారు. కాబట్టి అదే ఆపరేషన్ సింధూర్ పెట్టి పేరు పెట్టి ఇద్దరు భారతీయ మహిళలను ముందు పెట్టి పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాల మీద, శిబిరం శిబిరాల్లో దాక్కున్న ఉగ్రవాద మూకల మీద మన వాళ్ళు, మన ఆర్మీ దాడులు చేసింది. లష్కరే తోయిబా, తర్వాత ఇతర ఆర్గనైజేషన్స్, దాని అనుబంధ ఆర్గనైజేషన్స్, వాటి మీద మనం దా దాడులు చేశాం. పాకిస్తాన్లోకి వెళ్ళి మరీ, పీఓకేలోకి వెళ్ళి మరీ వంద మంది వంద మంది ఉగ్రవాదుల్ని ధ్వంసం అదే మట్టుబెట్టి వచ్చాం. నిజానికి మనం పాకిస్తాన్ ఆర్మీ మీద ఒక్క బాంబు వేయలేదు, ఒక్క దాడి చేయలేదు. పాకిస్తాన్ ప్రజల మీద ఒక్క దాడి చేయలేదు. మనం కేవలం పాకిస్తాన్లోకి వెళ్ళి ఉగ్రవాదులను మాత్రమే మట్టుబెట్టొచ్చాం. ఉగ్రవాద శిబిరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రపంచాన్ని చూపించాం. కానీ ఆ ఉగ్రవాదులకి జాతీయ జెండాలు కప్పి సెల్యూట్లు పలికి వాళ్ళ తరపున మన మీద దానికి వచ్చింది పాకిస్తాన్. అలా వచ్చినందుకు పాకిస్తాన్కి కూడా బుద్ధి చెప్పాం. ఇప్పుడు నిన్న పార్లమెంట్ సాక్షిగా మరోసారి అర్థమయ్యే వాళ్ళకి అర్థమయ్యేంతగా చాలా గట్టిగా ప్రపంచం మొత్తానికి వినపడేలా చెప్పాం. ఒకవైపు ఉగ్రదాడులు చేసిన వాళ్ళ సూత్రధారి సులేమాన్ని కథం పట్టిస్తూనే, ఎక్కడ దాక్కున్నా మిమ్మల్ని వదలమని చెప్తూనే, మేము ఇలా కంటిన్యూ చేస్తాం, ఉగ్రవాదుల్ని మేము ఉపేక్షించం అనేటువంటి ఒక హెచ్చరికని భారత పార్లమెంట్ నుంచి భారత్ పంపించేసింది. మరి ఇక పాకిస్తాన్ దీన్ని అర్థం చేసుకొని ఇకనైనా ఉగ్రవాద స్వభావాన్ని, స్వరూపాన్ని మానేసుకుంటే మంచిదేమో. కాకపోతే పాకిస్తాన్ బుద్ధి మారిద్దంటే బుద్ధి మారే దేశం అయితే కాదు. అనేక మార్లు మనం ఓడించి బుద్ధి చెప్పినా ఆ దేశానికి బుద్ధి రాలేదు. అదే స్వభావాన్ని, అదే స్వరూపాన్ని కంటిన్యూ చేసుకుంటూ పోతుంది. కాకపోతే ఇలా వెళితే పాకిస్తాన్ చాలా నష్టపోక తప్పదు. ఇలా పాకిస్తాన్ ఇలా అడుక్కునే పరిస్థితిలోకి రావటానికి, ఇంకొక దేశం మీద డిపెండ్ అయ్యి సామంత రాజ్యంగా బతకాల్సిన అవసరం రావటానికి, ఇవాళ అమెరికాకి లొంగిపోయి అమెరికాకు సామంత రాజ్యంగా పాకిస్తాన్ తయారు కావటానికి, పాకిస్తాన్లో ఇంటర్నల్ తిరుగుబాట్లకి కారణం ఆ దేశం పెంచి పోషిస్తున్న ఉగ్రవాదమైనటువంటి విషయాన్ని ఆ దేశం తెలుసుకోగలిగితే మంచిది. అయితే ఇంకొక కీలకమైన మాట, ఇవాళ పహల్గాం దాడిలో పాల్గొన్న సులేమాన్ ఎవరినైతే మనం ఇప్పుడు ఆపరేషన్ మహాదేవ్లో కథం పట్టించామో అతను పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసిన వ్యక్తి అంట. పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసి పాకిస్తాన్ ఆర్మీ నుంచి లష్కరే తోయిబాకి అట్రాక్ట్ అయ్యి లష్కరే తోయిబాలో పనిచేసి లష్కరే తోయిబా అనుబంధ ఆర్గనైజేషన్లో సభ్యుడిగా ఉండి మన పహల్గాం దాడికి సూత్రధారిగా మారాడు. మొత్తం సూత్రధారి ఇతనే, ఈ సులేమానే. ఈ సులేమాన్ని మనం నిన్న ఆపరేషన్ మహాదేవ్లో మన వాళ్ళు మట్టు పెట్టారు.